VAASTHAVALU live టీవీకి స్వాగతం. సమాజ సేవలో శ్రీమంతుడు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డికి గౌరవ డాక్టరేట్ బిరుదుతో సత్కరించిన global human peace international university. Bangla Lakshmikanth Reddy సేవా పయనానికి లభించిన అంతర్జాతీయ గౌరవం, గుర్తింపు. బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డికి గర్వకారణమైన అధికారిక ప్రకటన.
విద్య, వైద్యం, ఆరోగ్యం, త్రాగునీరు, గ్రామాల మధ్య రోడ్ల మరమ్మతులు, విద్యుత్ దీపాలు మొదలైన వాటి విషయంలో నా వంతు సహాయ సహకారాలు అందించినందుకు గాను గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ యాజమాన్యం వారు డాక్టరేట్ బిరుదును ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో నా చేతనైనంత సహాయ సహకారాలు సమాజానికి అందిస్తామని తెలియజేశారు. University vice chancellor doctor Shri Venkatesh మాట్లాడుతూ, సామాజిక సేవను లక్ష్యంగా చేసుకుని తన సొంత డబ్బును వెచ్చించి సమాజంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న నిరుపేద విద్యార్థులకు విద్యా వాలంటీర్లను అందించడం, విమానయానం చేయించడం, వసతులు కల్పించడం, మారుమూల గ్రామాల్లో బోర్లు వేయించి తాగునీరు ఇవ్వడం, రైతుల కోరిక మేరకు వ్యవసాయ పొలాలకు మట్టిని కొట్టించడం, విద్యుత్ దీపాలు అమర్చడం మొదలైన వాటిలో నిరుపేదలకు నేనున్నానంటూ అపన్నహస్తం ఇచ్చి అండగా నిలిచిన బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి తమ సేవా పయనానికి గౌరవం లభించే అద్భుతమైన ఘట్టానికి చేరుకున్నారన్నారు. సామాజిక సేవా విభాగంలో గౌరవ డాక్టరేట్ పట్టా అందించడం జరిగిందన్నారు.
I will like to welcome T. Lakshmikant Reddy to receive this award. To receive award in the category of Doctor of Social Service, T. Lakshmikant Reddy.
నా పేరు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి, మక్తల్ నియోజకవర్గం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు చెన్నైలోని భారతీయ విద్యాభవన్లో గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వాళ్ళు నేను చేసినటువంటి సోషల్ సర్వీస్కు గాను డాక్టరేట్ని ప్రదానం చేసినందుకు యూనివర్సిటీకి, యూనివర్సిటీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, ఈరోజు డాక్టరేట్ ఇచ్చినందుకు ఇంతటితో ఆగకుండా ఇంతవరకు ఏవైతే నేను మా సొసైటీకి చేసినటువంటి సహాయ సహకారాలు ఉన్నాయో, ఎడ్యుకేషన్ కానివ్వచ్చు, హెల్త్ కానివ్వచ్చు, వాటర్ ప్రొవైడ్ చేయడం కానివ్వచ్చు, విద్యార్థులకు కావచ్చు, హాస్పిటాలిటీ కావచ్చు, ఈ కార్యక్రమాల్లో చేసినటువంటి పనులకు గాను నాకు యూనివర్సిటీ వాళ్ళు గుర్తింపునిచ్చి డాక్టరేట్ ప్రదానం చేసినందుకు బాధ్యతగా వహిస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజులలో కూడా ఈ యొక్క కార్యక్రమాలని ఇంకా ఇంప్రూవ్ చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్, భారత్ మాతాకి జై.